ప్రభుత్వ భూములు విక్రయించే ఆలోచన విరమించుకోవాలని జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ దోమలగూడలోని ఇందిరాపార్క్ ధర్నా చౌక్లో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్టళ్లకు, గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని విద్యార్థులతో కలిసి ధర్నా చేశారు. ప్రభుత్వ స్థలాలు ప్రజల అవసరాలకు, పేదల ఇళ్లు నిర్మించేందుకు ప్రభుత్వ వసతి గృహాల కొరకు వినియోగించాలి కానీ అమ్మడానికి కాదని గుర్తు చేశారు. వెంటనే ప్రభుత్వ హాస్టళ్లకు, గురుకులాలకు స్థలాలు కేటాయించి సొంత భవనాలు నిర్మించాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
వెయ్యి రూపాయల ప్యాకెట్ మనీ గర్ల్స్ కు, బాయ్స్ కు ఐదు వందల ప్యాకెట్ మనీ ఇవ్వాలని కొట్లాడుతున్నాం. అది తొందరగా అవుతుంది. ముఖ్యంగా ప్రభుత్వము మరి గవర్నమెంట్లు సిటీలో రెండు వందల యాభై హాస్టళ్ళు ఉన్నాయి. ఒక్కదానికి కూడా సొంత భవనం కట్టరా? వెంటనే అందరికీ స్థలాలు అమ్మొద్దు, అంతటన్ని మాకు హాస్టల్ ఎడబెడతామని నేను అడుగుతున్నా. మాకు ఆ స్థలాలు కేటాయించు. మా బిల్డింగ్ కట్టడానికి ప్రధానమంత్రితో మాట్లాడి ఒప్పించి మొత్తం బిల్డింగ్ స్థలాలు ఫండ్స్ తీసుకొస్తా. మూడేళ్ల నుంచి మాకు రెంట్ వస్తలేదు, ఖాళీ చేయమంటారు. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మా హాస్టల్ ఏ ఒక్క హాస్టల్ ఖాళైనా పిల్లలందరినీ తీసుకుపోయి ప్రగతి భవన్లో పెడతా.